హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్స్కు పెన్షనర్స్ అసోసియేషన్ వారి విజ్ఞప్తి, ఇలా చేయకండి అంటూ మరి ఏంటి ఏమి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే ఏంటంటే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రతి సంవత్సరం పెన్షనర్లు తమ పెన్షన్ నిరంతరాయంగా పొ నిరంతరాయంగా పొందేందుకు లైఫ్ సర్టిఫికేట్, జీవన ప్రమాణ పత్రం సమర్పించడం ఒక తప్పనిసరి ప్రక్రియ. ఇది కేవలం ఒక పత్రం సమర్పించడం మాత్రమే కాదు, ప్రభుత్వానికి పెన్షనర్లకు మధ్య ఉన్న నమ్మకాన్ని, పారదర్శకతను నిలబెట్టే ఒక ముఖ్యమైన బాధ్యత. అయితే ఈ ప్రక్రియపై సరైన అవగాహన లేకపోవడం, కొన్నిసార్లు దురాశ కారణంగా కొందరు పెన్షనర్లు పెన్షనర్ల కుటుంబ సభ్యులు తెలియక చట్టపరమైన చిక్కుల్లో పడుతున్నారు. ఈ నేపథ్యంలో పెన్షనర్ల అసోసియేషన్ గుర్తించి కొన్ని కీలక అంశాలను జాగ్రత్తగా అయితే వివరిద్దాము, పరిశీలిద్దాం ఫ్రెండ్స్. అవగాహన లోపం ఎటువంటి అనర్థాలకు దారితీస్తుంది అనేది ఒక వాస్తవ ఘటనలో చూద్దాము. సో ఈ అంశం యొక్క తీవ్రతను అర్థం చేసుకోవడానికి ఇటీవల జరిగిన ఒక వాస్తవ సంఘటనను ఉదాహరణగా తీసుకుందాము. సంఘటన ఏం జరిగిందంటే, ఒక కుటుంబ పెన్షన్దారుడు పెన్షన్దారులు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో తన డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ను ఆన్లైన్లో విజయవంతంగా సమర్పించారు. దురదృష్టవశాత్తు ఆ మరుసటి నెలలోనే మార్చిలోనే ఆమె మరణించారు. ఆమె వారసులు ఈ మరణ వార్తను ఎస్టీఓ గారికి తెలియజేయలేదు. ప్రభుత్వం దృష్టిలో ఆమె జీవించి ఉన్నట్టే లెక్క. కాబట్టి ఫలితంగా ఆమె బ్యాంకు ఖాతాలో ప్రతి నెల పెన్షన్ జమ అవుతూ ఉంది. విషయం తెలియకో మరి దురాశతోనో ఆమె వారసులు ఆ డబ్బును ఏటీఎం ద్వారా డ్రా చేస్తూ వచ్చారు. ఈ సంఘటన చిన్న పొరపాటుగా అనిపించిన ఇది తీవ్రమైన చట్టపరమైన పరిణామాలకు దారితీస్తుంది. ఇది ప్రభుత్వ సొమ్మును మోసపూరితంగా పొందడమే అవుతుంది. చట్టపరమైన పరిణామాలు మరియు నష్టాలు. మరణించిన పెన్షనర్ పేరు మీద పెన్షన్ తీసుకోవడం చట్టరీత్యా తీవ్రమైన నేరంగా పరిగణించబడుతుంది. దీనివల్ల ఎదురయ్యే సమస్యలు: క్రిమినల్ కేసులు. ఇది ప్రభుత్వ నిధులను మోసపూరితంగా దుర్వినియోగం చేయడం కిందికి వస్తుంది. వారసులపై cheating case I P C section one forty మరియు ఫోర్జరీ వంటి క్రిమినల్ కేసులు నమోదు చేసే అధికారం ప్రభుత్వానికి ఉంది. మరి మొత్తం రికవరీ పూర్తిగా చట్టవిరుద్ధంగా పొందిన మొత్తం పెన్షన్ను వడ్డీతో సహా ప్రభుత్వం రికవరీ చేస్తుంది. దీనివల్ల కుటుంబ పెన్షన్పై తీవ్రమైన ఆర్థిక భారం పడుతుంది. కోర్టు విచారణలు, పో పోలీస్ కేసులు, కోర్టుల చుట్టూ ఏళ్ల తరబడి తిరగాల్సి వస్తుంది. ఇది మానసిక వేదనతో పాటు ఆర్థికంగాను కుటుంబాన్ని కృంగదీస్తుంది. నాలుగోది, ఇతర ప్రయోజనాలు కోల్పోవడం. నిజాయితీగా వ్యవహరించి ఉంటే ఇతర ప్రయోజనాలకు చట్ట ప్రకారం అందాల్సిన అంత్యక్రియల ఖర్చులు, లాంగ్ టర్మ్ అంటే ఇరవై ఐదు వేల రూపాయలు ఫ్యూనరల్ ఛార్జెస్, అలాగే లాంగ్ టర్మ్ ఎరియర్స్ ఇవంటివి ప్రయోజనాలను కోల్పోయే ప్రమాదం కూడా ఉందన్నమాట చెప్పకపోవడం వల్ల. మరి ప్రభుత్వం ఎలా గుర్తిస్తుందంటే, మీరు సమాచారం ఇవ్వకపోయినా ఈ విషయం ఏదో ఒక రోజు బయటపడుతుంది. ఇతర వ్యక్తుల ద్వారా ఎస్టీఓ కార్యాలయానికి ఈ విషయం తెలిసినప్పుడు, తర్వాత సంవత్సరం లైఫ్ సర్టిఫికేట్ సమర్పించనప్పుడు, అధికారులు విచారణ కోసం ఇంటికి వచ్చినప్పుడు ఏ మార్గంలో తెలిసినా సరే జరిగిన జరిగే నష్టం చట్టపరమైన చర్యలకు మాత్రం తీవ్రంగా అయితే ఉంటాయి. పెన్షనర్ మరణించినప్పుడు అనుసరించాల్సిన సరైన పద్ధతి ఏంటి అంటే, సర్వీస్ పెన్షనర్ కానీ కుటుంబ పెన్షన్దారులు కానీ మరణించిన వెంటనే వారి కుటుంబ సభ్యులు లేదా వారసులు బాధ్యతగా క్రింది చర్యలు తీసుకోవాలి. మొదటిది, తక్షణమే సమాచారం అందించాలి. పెన్షనర్ మరణ ధృవీకరణ పత్రం, డెత్ సర్టిఫికేట్ ఒరిజినల్లు మరియు జిరాక్స్ కాపీలతో పాటు ఒక దరఖాస్తు ఫామ్ను సంబంధిత ఎస్టీఓ అధికారికి వెంటనే సబ్మిట్ చేయాలి. రెండవది, పెన్షన్ నిలిపివేత. ఈ సమాచారం అందిన వెంటనే అధికారులు మరణించిన వ్యక్తి పేరు మీద వస్తున్నటువంటి పెన్షన్ నిలిపివేస్తారు. ఇక అర్హులకు ప్రయోజనాలు, అంత్యక్రియల ఖర్చులు. ప్రభుత్వం నిర్దేశించిన అంత్యక్రియల ఖర్చుల కోసం వారసులు దరఖాస్తు చేసుకుని పొందవచ్చు. అలాగే కుటుంబ పెన్షన్ కూడా వస్తుంది. మరణించిన సర్వీస్ పెన్షనర్ జీవిత భాగస్వామి లేదా ఇతర అర్హులైన వారసులకు, ఉదాహరణకు వికలాంగులైన పిల్లలకు ఉన్నట్లయితే వారి పేరు మీద కుటుంబ పెన్షన్ ప్రారంభించేందుకు అవసరమైన పత్రాలతో దరఖాస్తు చేసుకోవాలి. ఇది వారికి చట్టబద్ధంగా అందే ఆర్థిక భరోసా లాంటిది. జీవన ప్రమాణ పత్రం సమర్పణకు పై పూర్తి అవగాహన. గడువు సాధారణంగా ప్రతి సంవత్సరం జనవరి ఒకటి నుండి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు లైఫ్ సర్టిఫికేట్ సమర్పించడానికి గడువు ఉంటుంది. మరి గడువులోగా సమర్పించని వారికి ఏప్రిల్ నెల నుండి పెన్షన్ తాత్కాలికంగా నిలిపివేయబడుతుంది. తిరిగి సమర్పించిన తర్వాత బకాయితో సహా పెన్షన్ అనేది పునరుద్ధరిస్తారు. సమర్పించే విధానాలు అంటే ఎలా సబ్మిట్ చేయాలి అనేది చూద్దాము. డిజిటల్ ద్వారా అయితే జీవన్ ప్రమాణ్ పోర్టల్ ద్వారా, మీ సేవ, ఈ సేవ కేంద్రాలు లేదా బ్యాంకులలో బయోమెట్రిక్ విధానంలో సులభంగా సమర్పించవచ్చు. ఇక మాన్యువల్ అంటే ఆన్లైన్, ఆఫ్లైన్ అండి. నేరుగా ట్రెజరీ కార్యాలయం లేదా పెన్షన్ పొందుతున్న బ్యాంకు శాఖకు వెళ్ళి సంబంధిత పత్రంపై సంతకం చేసి సమర్పించవచ్చు. డోర్ స్టెప్స్ సేవలు వయోభారంతో కదలలేని స్థితిలో ఉన్న వారి కోసం పోస్టల్ శాఖ లేదా బ్యాంకు బ్యాంకులు డోర్ స్టెప్ సేవలను కూడా అందిస్తున్నాయి. మన అందరి బాధ్యత. లైఫ్ సర్టిఫికేట్ అనేది కేవలం పెన్షనర్ బాధ్యత మాత్రమే కాదు, వారి కుటుంబ సభ్యులది కూడా. తెలియక చేసే చిన్న చిన్న పొరపాట్లే భవిష్యత్తులో తీవ్రమైన ఇబ్బందులకు గురిచేస్తాయి. పెన్షనర్ల సంఘాలు ఈ విషయంపై విస్తృతంగా చర్చ, అవగాహన కలిగించాలి. ప్రభుత్వ నిధులను గౌరవిస్తూ పరి పారదర్శకంగా వ్యవహరించడం ద్వారా పెన్షన్ వ్యవస్థ యొక్క ప్రతిభావతను కాపాడవచ్చు. సో కాపాడడం మనందరిది బాధ్యత. సో అవగాహనతో వ్యవహరిద్దాము, అనవసర ఇబ్బందులను నివారిద్దాము.